హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు చంద్రలత విరచిత అంశంగా ది సిక్స్ డిగ్రీస్ ఆఫ్ సెపరేషన్ థియరీ అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. The six degrees of separation theory ఇక వినండి. దగ్గరగా ఉన్నామా? చిన్నప్పుడు ఒకరి వెనకాల ఒకరం చేరి భుజాల మీద చేతులు వేసుకొని ఎంతెంత దూరం బాయి బాయి దూరం అని ఆడటం గుర్తుందా? దూరాలను అధిగమించటం ఒకప్పుడు మనిషికి పెద్ద సవాలు. మరిప్పుడు వాట్సప్లో ఒక్క క్లిక్తో ప్రపంచంలో ఏ మూల ఉన్నవారినైనా చూస్తూ మాట్లాడొచ్చు. టెక్నాలజీ దూరాలన్నిటినీ చిరిపేసింది. కానీ ఓ వందేళ్ల క్రితం సోషల్ మీడియా కాదు కదా, కనీసం ఫోను కూడా లేనప్పుడు మనిషికి మనిషికి మధ్య ఎంత దూరం అంటే ఆరంచెలు లేదా ఆరు పరిచయాల దూరం మాత్రమేనని చెప్పి సంచలనం సృష్టించింది the six degrees of separation theory. సుదూరంలోని అపరిచితులతోనైనా కేవలం ఆరు అంచెల్లో స్నేహం చెయ్యొచ్చని చెప్పే ఈ సిద్ధాంతమే ఇప్పటి మన సామాజిక మాధ్యమాలన్నింటికీ పునాది. మొట్టమొదటి సోషల్ నెట్వర్క్ పేరు అదే, సిక్స్ డిగ్రీస్ డాట్ కామ్, పంతొమ్మిది వందల తొంభై ఏడులో. ఆ ఆలోచన కథా కమామీష్ ఏమిటంటే, హంగేరియన్ రచయిత ఫ్రిగెష్ ఖరింతి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో ప్రచురించిన కథల పుస్తకంలో ఒక కథ పేరు గొలుసులు. ఆ కథలోని పాత్రలు ఒక ఆటలాంటి ప్రయోగం చేస్తాయి. అది ఎట్లా?
ప్రపంచం ఎంత పెద్దదైనప్పటికీ మనుషులు చాలా దగ్గరగా ఉన్నారని నిరూపించాలనుకుంటాయి. ఆ ఆట ఏంటంటే, భూగోళానికి ఏ పక్కన ఉన్న వ్యక్తికైనా వ్యక్తినైనా ఎంచుకొని పరిచయం చేసుకోవాలి. అందుకు ఐదుగురి కన్నా ఎక్కువ మంది సాయం తీసుకోకూడదు అన్నది నియమం. ఆ ఐదుగురిలో ఒకరు తెలిసినవారు కావచ్చు. అలా ఒకరి ద్వారా మరొకరి చొప్పున మొత్తం ఆరంచెల్లో అనుకున్న వ్యక్తిని పరిచయం చేసుకోవాలి. దీన్నే ఆరు కరచాలనాల సిద్ధాంతము అని అన్నారు. ఆరు కరచాలనాల సిద్ధాంతం అని కూడా అన్నారు. అపరిచితులతో స్నేహం చేసుకోవచ్చు నన్న ఆలోచనే ఎంతో కొత్తది కదా. పైగా కేవలం ఆరంచెల్లో స్నేహితులకు స్నేహితులు మనకు స్నేహితులన్న గొలుసు కట్టు విధానానికి మూలమైన సిక్స్ డిగ్రీస్ ఆలోచన నుంచే సోషల్ నెట్వర్కింగ్కు బీజం పడింది. వాటి ప్రాచుర్యంతో ప్రపంచం ఒక కుగ్రామం అన్న భావన బలపడింది. ఈ ఆలోచనకు జాన్ గువారే నాటక రూపం ఇచ్చాడు. అందులో ఒక అపరిచితుడు సంపన్నులను పరిచయం చేసుకొని మోసం చేస్తాడు. దగ్గరవుతున్న దూరాల్లో అందుతున్న సమాచారాన్ని ఎలా మోసపూరితంగా వాడి ప్రమాదాలను తెచ్చిపెట్టుకోవచ్చో పెట్టవచ్చో ఈ నాటకం హెచ్చరిస్తుంది. దీని విజయవంతమైన ప్రదర్శనలతో సిక్స్ డిగ్రీస్ ఆఫ్ సెపరేషన్ సిద్ధాంతం మరోసారి ప్రాచుర్యంలోకి వచ్చింది. వివిధ యూనివర్సిటీల్లో ఈ సిద్ధాంత ప్రయోగాన్ని చేపట్టారు. ఇప్పుడు తెర మీదకు వస్తున్న అసలు ప్రశ్న, అపరిచితుల మధ్య దూరాలు తగ్గాయి సరే, సన్నిహితులుగా ఉండాల్సిన చోట ఒకరికి ఒకరం ఎంత దూరం అవుతున్నాం? అసలు మనిషి తన నుంచి తాను దూరం అవ్వడాన్ని గుర్తించకపోవడం అదెంత విషాదం. సమాజంతో, తోటివారితో, నీతో నీకు ఎంత దూరమో ఒకసారి ప్రశ్నించుకోవటం అవసరం కదూ అంటూ చంద్రలత దగ్గరగా ఉన్నామా అని అంటూ the six degrees of separation theory అనేటువంటి అంశాన్ని అందచేయగా మన KaNaMoKu కథావచన శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.